ఓం శ్రీ గురుభ్యో నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. DaivaDarshanam YouTube ప్రేక్షక మహాశయులందరికీ కూడా మరియు భగవద్భక్తులందరికీ కూడా నమస్కారములు. ఈ యొక్క వీడియోలో ఇంటిలో ఈశాన్యంలో నీళ్ళ చెంబు ఎందుకు పెట్టాలి, పెట్టాలా వద్దా అన్న ఒక విషయాన్ని తెలుసుకుందాము. అయితే పూర్వకాలం లోపల అందరికీ కూడా విడిగా ఇల్లు ఉండేటివి, అంటే ఇండివిజువల్గా అందరికీ ఎవరికి వారికి ప్రత్యేకంగా ఇల్లు ఉండేది. ఆ ఇల్లు చాలా విశాలంగా ఉంటూ చక్కగా ఇంటికి ముందర ఈశాన్య భాగంలో ఒక నుయ్యి ఉండేది, అంటే బావి ఉండేది. ఆ బావి లోపల నీళ్ళు ఉండేటివి. ఆ ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా ఆ ఎనర్జీ అంతా బావి గుంజుకొని మనకు పాజిటివ్ ఎనర్జీ ఆ నీళ్ళ ద్వారా వచ్చేదట. అయితే ఇప్పుడైతే అన్నీ కూడా అపార్ట్మెంటు, బిల్డింగ్లు, డబ్బాలాగా అన్నీ చిన్న చిన్న ఇండ్లు అయిపోయాయి. కాబట్టి ఈ రోజుల్లో కొంతమంది ఈశాన్యంలో ఒక నీళ్ళ చెంబు పెడుతూ ఉన్నారు. అయితే అది పెట్టాలా వద్దా అంటే అది మన ఇష్టము మాత్రమే, మన ఆలోచన మాత్రమే. నమ్మకం ఉంటే పెట్టవచ్చు, లేదంటే పెట్టకున్నా పర్వాలేదు. కానీ ఈశాన్యంలో నీళ్ళ చెంబు పెట్టినప్పుడు చక్కగా అక్కడ ఒక చిన్న శ్రీచక్ర ఆకారంలో ముగ్గు వేసి ఆ ముగ్గుతో చక్కగా పసుపు కుంకుమ రాసుకొని నమ్మకముతో ఆ యొక్క చెంబులో నీళ్లు పెట్టి దాంట్లో కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఈశాన్యంలో పెట్టుకున్నట్లయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి పాజిటివ్గా మారిపోతుందని ఒక నమ్మకము మాత్రమే. అది మన నమ్మకం పైన ఆధారపడి ఉంటుంది. తప్పనిసరిగా పెట్టాలి అనే నియమం ఏమీ లేదు, పెట్టకూడదనే నియమం కూడా ఏమీ లేదు. శుభం భూయాత్.